కృష్ణ చూడండి, జగన్నాథుడు ఇక్కడ నరసింహస్వామి రూపంలో ఉన్నాడు కృష్ణుడు. ఈయన కృష్ణుడే అని నువ్వు ఎలా చెప్తావురా అంటే అలా చూడండి పాదాలు, అలా చూడండి ఆ పాదాలు చూడండి. రాధే రాధే ఏ కవర్ మీద రాధే రాధే ధన్యవాద్ ధన్యవాద్. చూడండి మాకు ప్రసాదం కూడా వచ్చేసింది. భాగ్యం కదూ నరసింహస్వామి ఎంత చిత్రంగా విశేషంగా ఉన్నాడో చూడండి. ఎక్కడ అనుకుంటున్నారు ఇది? పూరిలో. నాకొక్కటే చింత బాధ ఏమిటంటే, అయ్యో ఈ కాశీలో ఇలాంటి దేవాలయం ఉన్నట్టు ఇప్పుడేదో మా శ్రీనివాస్ గారి పుణ్యమా తెలిసింది, కానీ ఇది గంగ పక్కనే ఉంది. జగన్నాథ స్వామి ఆలయం అది. ఈ చుట్టూ అక్కడ జగన్నాథ స్వామి గుళ్ళో ఉన్నట్టే సాక్షి గోపాలు, కాళీయ దహన కృష్ణ, నరసింహస్వామి అక్కడ కూడా పూరిలో. మేము రేపు లేదు ఎల్లుండి వెళ్తున్నాం కదా, వెళ్ళే లోపులైనా జగన్నాథుడి దర్శనం ఇచ్చేశాడు. ఎంత ప్రశాంతంగా ఉంది. నాకొక్కటే ఆ బాధ ఏమిటంటే, ఓ గంట కూర్చుని ఇక్కడ బోల్డన్ని కీర్తనలు చేసేసి స్తోత్రాలు అవి పాడేసి పద్యాలు శ్లోకాలు పాడేయాలి. ఎన్నో చెప్పుకోవాలి, కానీ కాలం తక్కువ ఉండడం వలన ఇప్పుడు ఏదో ఒక్క కీర్తన చేసుకుని గబగబా వెళ్ళిపోయి రెడీ అయిపోయి మళ్ళీ ప్రయాణం హడావిడి. కానీ అలా గంటల కొద్దీ కూర్చుని ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యున్నమామ్యహం. శ్రీ నరసింహ జయ నరసింహ జయ జై నరసింహ ప్రహ్లాదేశ జయ పద్మ ముఖ పద్మ భృంగో. నమస్తే నరసింహాయ ప్రహ్లాదలాదరాయు హిరణ్యకాశీపూర్వక్ష శిలకంకాన కాలాయ ఇతో నరసింహ పరతో నరసింహ యతో యతో యామి తతో నరసింహ వాహే నరసింహ హృదయే నరసింహ నరసింహ మధు శరణం ప్రపదే తవ కర కమలవరే నఖ మధుత శృంగా లలిత హిరణ్యకశిపు తనుభృంగా కేశవజ్యోత నరహరి రూప జయ జగదీశ హరే జయ జగదీశ హరే జయ జగదీశ హరే. తవ కర కమలవరే నఖ మద్భుత శృంగా లలిత హిరణ్యకశిపు తనుభృంగా కేశవద్రోత నరహరి రూప జయ జగదీశ హరే జయ జగదీశ హరే జయ జగదీశ హరే. జయ నరసింహదేవ్, జయ నరసింహదేవ్, నరసింహదేవ్ జయ నరసింహదేవ్, నరహరి జయ నరహరి, నరహరి జయ నరహరి, ప్రహ్లాద్ మహారాజ్ జయ ప్రహ్లాద్ మహారాజ్, ప్రహ్లాద్ మహారాజ్ జయ ప్రహ్లాద్ మహారాజ్, జయ జయ ప్రభుపాద్ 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 ప్రభుపాద్, జయ జయ గురుదేవ్ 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 గురుదేవ్, నిత్య గౌర హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్. సమస్త భక్త విఘ్న వినాశక శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహదేవ్ భగవాన్ की जय, భక్తరాజ్ ప్రహ్లాద్ మహారాజ్ की जय, శ్రీ కాశీ పుణ్యధామ की जय, శ్రీ విశ్వనాథ్ భగవాన్ की जय, శ్రీ విశాలాక్షి మాయ की జయ, శ్రీ అన్నపూర్ణమాయ की జయ, శ్రీ గంగామాయ की జయ. ఆహా, కాశీయాత్ర మన జగన్నాథ శర్మ గారి పుణ్యమా ప్రారంభమై నిన్న మొన్న ఓ గొప్ప కార్యంలో పాల్గొని వైదిక ఋగ్వేద సహితమైనటువంటి కార్యక్రమంలో పాల్గొని ఇప్పుడు పరిపూర్ణం ఎలా అయిందంటే మా పొట్టావారి పుణ్యం. పొట్ట నిండా పెట్టడమే కాకుండా మనస్సు నిండా జగన్నాథ స్వామి నయనాపదాగామి భవతు మే. ఇదిగాక సౌభాగ్యం, ఇదిగాక తపము, ఇదిగాక వైభవం ఇంకోటి కలదా నరసింహస్వామి. జలే రక్షతు వారాహస్థలే రక్షతు వామన అటవ్యాం నారసింహస్య నమాం పాతు కేశవ. ఈయన కృష్ణుడే అని ఎలా చెప్తావు రాధామనోహర్ అంటే ఆ పాదాలు చూడండి. వ్యత్యస్త పాదారవింద విశ్వవందిత ముకుంద. ఆ పాదాలు ఎలా ఉన్నాయి? మామూలుగా లేవు కదా, ఇలా కాళ్ళు ఇలా పెట్టి ఉన్నారా, దాన్ని వ్యత్యస్త అంటారు. ఏమిటో ఎంత చెప్తే అవుతుంది, ఇది అనుభవించాలి, అనుభవించాలి, రాసిక్యం ఉండాలి. పరంధామ అచ్యుత, ఇలా మళ్ళీ మళ్ళీ నీ ముందు ప్రణామాలు అర్పిస్తూ, నీ భక్తుల్ని సేవిస్తూ, నీ తీర్థక్షేత్రాలని పుణ్యక్షేత్రాలని ధామాలని సేవిస్తూ, నిన్ను స్మరిస్తూ, ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చేలాగా. అంతే అంతే. నమో నరసింహ. సరే ఇంకెళ్ళిపోవాలి.